హాయ్ అండి, welcome back to our channel Devansh kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి హెల్దీగా ఎగ్ రైస్ ఎలా చేయాలో చూపించేస్తానండి. అస్సలు స్పైసీనెస్ అనేది లేకుండా. చూస్తున్నారు కదా, ముందుగా అయితే స్టవ్ అయితే వెలిగించుకోవాలి. దానిపైనే కడాయి అయితే పెట్టుకుని మీకు ఆయిల్ కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చండి, నెయ్యి కావాలంటే నెయ్యి వేసుకోవచ్చు. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్న తర్వాత ఇలా అన్నంని ఉండలు లేకుండా మెదుపుకోవాలి. ఈలోపు ఆయిల్ అయితే హీట్ అయిందండి. దాంట్లోనే నేను ఒక ఆనియన్ని పొడవుగా, అలాగే క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, క్యాబేజ్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. పిల్లలు అసలు చాలా ఇష్టంగా తింటారండి, అస్సలు అయితే వదలరు. ఇలా అయితే చేసి పెట్టండి. దీంట్లోనే నేను అవన్నీ ఫ్రై అయిపోయాక రెండు ఎగ్లు అయితే కొట్టుకుని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఎగ్ను కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా బాగా అయితే ఫ్రై అయిపోయాక మనం ముందుగానే మెదిపి పెట్టుకున్నాం కదండి రైస్ని అయితేని, రైస్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ అనేది లాస్ట్లో వేసుకోవాలండి. నేనైతే పచ్చిమిర్చి ఏమీ వేయట్లేదు, చిల్లీ పౌడర్ కానీ సాస్లు కానీ. ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు, అందుకని చెప్పేసి ఇలాగే చేసి పెడతాను. చూసారు కదా, ఇలా రైస్ మొత్తం వేసేసుకున్నాక టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకోవాలండి. ఇదే కొంచెం స్పైసీగా ఉంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. చూస్తున్నారా, మొత్తం ఇలా కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలండి. సాల్ట్ ముందుగా వేస్తే ముక్కలకు పట్టేస్తుంది, అందుకని నేను రైస్ వేసేసాక వేసుకున్నాను. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా అయితే కలిసేటట్టు బాగా కలుపుకుని మీకు నచ్చితే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చండి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసేసుకోవడమే. నచ్చితే లైక్ చేయండి.